జై భీమ్. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గ ఓటర్లకు మరొకసారి జై భీమ్ తెలియజేస్తున్నాను. మే 13వ తారీఖు 2024 సంవత్సరంలో జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఈ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లందరూ కూడా ఓటు వినియోగించుకునే పరిస్థితి నేడుంది. మరి జాతీయ ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారు ఓటు విలువ మీద చైతన్యవంతులు చేస్తున్నారు. ఓటును అమ్ముకోవద్దు, మీ బంగారు భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు అని చెప్పి వాళ్ళు పదే పదే ప్రతి గ్రామంలోనూ చైతన్యవంతులు చేస్తున్నారు ఓటు గురించి. మరి ఓటర్లారా, ఆ యొక్క చైతన్యం చేసేటువంటి ఓటుని మీరు అర్థం చేసుకుని రాబోయే పార్లమెంటు ఎలక్షన్లో అలాగే అసెంబ్లీ ఎలక్షన్లో ఓటుని మీరు అమ్ముకోకుండా స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఓటుని వినియోగించుకునే పరిస్థితి ప్రజాస్వామ్య దేశంలో మీకు హక్కు ఇచ్చారు. ఆ హక్కుతో మీరు స్వేచ్ఛగా ఓటుని వినియోగించుకోండి తప్ప ఓటుని మీరు అమ్ముకోవద్దనేది లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ మెండు సంతోష్ కుమార్ తెలియజేస్తున్నారు. ప్రజాస్వామ్య విలువను మనం కాపాడాలంటే మన ఓటుని మనం అమ్ముకోకూడదు. ప్రజాస్వామ్య విలువతో మనం జీవించాలంటే మనం ఎవరికి మనం బానిస కాకూడదు అనేది తెలియజేస్తున్నాము. మేము చెప్పడమే కాదు, ఎన్నికల కమిషన్ చెప్తుంది. ఎన్నికల కమిషన్ ఓటుని స్వేచ్ఛగా వినియోగించుకోండి, మీరు ప్రలోభాలకు లోను కాకండి, మీరు ఎవరికి బానిసగా కాకండి, ఎవరు మీరు స్వచ్ఛందంగా మీకు అంతకు మీరు వెళ్ళి మీకు ఇష్టం వచ్చినట్టు వ్యక్తికి మీరు ఓటు వినియోగించుకోండి అని పదే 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 ఎన్నికల కమిషన్ తెలియజేస్తుంది. దయచేసి ఈ విషయాల్ని మీరు అర్థం చేసుకోండి. ఎవరైతే ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకి పాలించే హక్కు ఉందో వాళ్ళకు మాత్రం మీరు ఓటు వేయడానికి సిద్ధంగా అండి. ఎవరో వస్తారు, ఎప్పుడెప్పుడో కనపడతారు, వాళ్ళకి వెళ్ళి వాళ్ళ యొక్క పరిశ్రమలు చూసుకుంటారు, వారి వ్యాపారాలు చూసుకునే వాళ్ళకి మీకు ఓటు వేసినట్లయితే మరి 1952 ఈనాటి వరకు ఏలూరు పార్లమెంట్ ఏ స్థాయిలో అభివృద్ధి చెందిందో ఓటర్లుగా మీరు గ్రహించుకోండి. ప్రజల కోసం నిరంతరం పనిచేసే వ్యక్తికే మీరు ఓటేయండి. అప్పుడు ప్రజాస్వామ్యంలో మన యొక్క పార్లమెంటు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. మరి ఏలూరు పార్లమెంటు నుంచి పోటీ చేసే మరి ఎంపీ అభ్యర్థులారా, మీకు ఒక్కసారి నా తోటి ఎంపీ అభ్యర్థులారా మీకు ఒకసారి తెలియజేస్తున్నాం. మీరు కనుక ప్రజలకు సేవ చేసే దృక్పథం మీకు ఉన్నట్లయితే మీరు ఎవరి దగ్గర ఓటు కొనుక్కోకండి, ఎవరికి మీరు మందిచ్చి వాళ్ళ ప్రలోభాలకు పెట్టకండి. వాళ్ళని స్వచ్ఛందంగా ఓటు వినియోగించుకునే విధంగా మీరు కూడా సిద్ధంగా అండి. మీరు ప్రజలు కనుక సేవ చేయాలనే ఆలోచన మీకు ఉన్నట్లయితే స్వచ్ఛందంగా మీరు కనుక పోటీలో నిలబడండి, అంతే తప్ప ఎవరికి డబ్బిచ్చి మందిచ్చి వాళ్ళని ప్రలోభాలకు లోను కానివ్వకోకుండా మీరు కూడా చూడవలసిన అవసరత ఉంది. అప్పుడే అలా చేసినట్లయితే ప్రజాస్వామ్యంలో ప్రజల్ని మనం విలువలను మనం కాపాడినట్టు అవుతాం అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఓటర్లారా చైతన్యకండి, ప్రజాస్వామ్యంలో పాలకులు ఎవరో మీరు గుర్తించండి, ప్రజలకు ఎవరు మేలు చేస్తారో వాళ్ళని మీరు గుర్తించి ఓటేయండి. ఈ భారతదేశంలో ఆర్టికల్ 19(1) వరకు భావస్వేచ్ఛ ఉంది. అలాగే మీ ఓటు హక్కు ఇచ్చుకునే ఓటు హక్కు వినియోగించుకునేటట్టు ప్రియాంబుల్లో స్వేచ్ఛ ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన ఏదైతే స్వేచ్ఛ ఉందో ఆ స్వేచ్ఛతో మీరు ఓటు హక్కు వినియోగించుకోవడానికి ముందడుగులు వేయండి. ఎవరు ప్రజలకు ఉపయోగపడతారో వాళ్ళ కోసం మీరు వాకులాడండి. అప్పుడే మీ భవిష్యత్తులో మీ పిల్లలకి న్యాయం జరుగుద్దని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.